Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య ఇచ్చిన ట్రీట్మెంట్తో 4 గంటలకు ట్యాబ్లెట్ వేయటం, దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవటంతో క్రిష్ అయితే ఒక్కసారిగా కోలుకుంటాడు. క్రిష్ కోలుకోవటంతో సత్య ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక కోలుకున్న క్రిష్ క్షణం కూడా ఇంట్లో ఉండడు కదా. ఆ పంచాయతీలు ఈ పంచాయతీలు, షెడ్డుకు వెళ్ళేమో క్యారం బోర్డు ఆడుకోవటం, ఇటువంటి విషయంలో లీనమైపోతూ ఇక ఇంట్లో నుంచి బయటకు వెళ్దామని డిసైడ్ అయిపోతూ ఉంటే, క్రిష్ నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే, దేనికోసం సత్య, దేనికోసం అని అనగానే, ఈ ఇంటి కోసం, ఈ ఇంట్లో ఉన్న మనుషుల కోసం అని అనగానే, ఏంది ఈ ఇంటి పంచాయతీల కోసమా? నీకేమైనా దిమాకుందా సత్య? ఇంకో 4 నెలల్లో నన్నే వదిలేసి వెళ్ళిపోతున్నావు. అలాంటిది నేనే నీకు అవసరం లేనప్పుడు ఈ ఇంట్లో వాళ్ళ సంగతి నీకెందుకు చెప్పు అని చెప్పేసి అనగానే, అబ్బా అది కాదు క్రిష్, నా మాట విను, నేను నీతో మాట్లాడాలి అని చెప్పేసి అనగానే, గవేమీ కుదరవు అని చెప్పేసేసి ఇక షెడ్కే వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటాడు. ఇక బయటకు వస్తూ ఉండగా ఫోన్ కాల్ అయితే వచ్చేస్తుంది. ఆ అన్నా చెప్పన్నా అని అనగానే, ఏందిరా ఎట్లా ఉంది నీకు అని అనగానే, పర్వాలేదన్నా, సత్య ప్రతి గంటకు తడిగుడ్డ పెట్టి ప్రతి 4 గంటలకు ట్యాబ్లెట్ ఇచ్చింది కదా, ఇప్పుడు మస్తుగా ఉన్నానన్నా అని చెప్పి అనగానే, అవునా, పాపం సత్య కంటికి రెప్పలా చూసిందిరా నిన్ను, ఆ అమ్మాయిని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళరా, కాసేపు సంతోషంగా ఉంటుంది అని అనగానే, ఏందన్నా ఏడకి తోలుపోమంటున్నావు నన్ను అని అనగానే, సరే అయితే ఎక్కడికి వెళ్ళాలో కూడా నేనే చెప్తాను, మామూలుగా అయితే మీ వదిన్ని తీసుకుని వెళ్దాం అనుకున్నాను, బాపు నాకు ఒక అర్జెంట్ పని అప్పచెప్పాడు, అందుకోసం నేను వెళ్ళటం లేదు, ఒక టేబుల్ రిజిస్ట్రేషన్ చేశాను, అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి తినిరండి అని అనగానే, అవునా సరే అన్నా గట్లానే అని చెప్పేసేసి, సత్య సత్య త్వరగా రెడీ అవ్వు, మనం బయటకి వెళ్దాం అని అనగానే, ఇప్పుడా బయటకా, అసలు ఎక్కడికండి అని చెప్పి అనగానే, సర్ప్రైజ్ పద పోదాం రెడీ అవురా అని అనగానే, ఈయన సర్ప్రైజ్ ఏమో కానీ ఇంట్లో జరిగే పరిస్థితుల గురించి డిస్కషన్ చేయొచ్చు అని చెప్పేసి సత్య రెడీ అవుతూ ఉంటుంది. ఇక క్రిష్ సత్య ఇద్దరు కూడా కార్లో అయితే వెళ్తూ ఉంటారు. ఇలా కార్లో వెళ్తూ ఉండగా ఏంటో ఫస్ట్ టైం సర్ప్రైజ్ అంటూ నన్ను బయటకు తీసుకొని వచ్చారు. మీ ఇంటి మగాళ్లకు పెళ్ళాలకు సర్ప్రైజ్ ఇచ్చి పెళ్ళాల ముఖంలో సంతోషాన్ని ఆనందాన్ని చూసే యొక్క క్వాలిటీస్ కూడా ఉన్నాయా, నాకైతే చాలా ఆశ్చర్యం వేస్తుంది అని చెప్పేసి సత్యానంగానే, హలో ఏంది మా ఇంటి మగాలని చెప్పేసి అందరినీ కలిపేసి మాట్లాడుతున్నావు, అసలు అన్నయ్యకి వదినంటే ఎంత ఇష్టం తెలిసినా నీకో విషయం చెప్పమంటావా, అన్నయ్య వదిన కోసం అన్నయ్య రెస్టారెంట్లో ఒక టేబుల్ని బుక్ చేసి ఇద్దరూ కలిసి హ్యాపీగా వెళ్దామనుకున్నారు. కానీ చివరి క్షణంలో బాపు ఏదో అర్జెంట్ పని ఉండటంతో ఇక అదంతా కూడా క్యాన్సిల్ అయిపోవటం ఎందుకని అన్నయ్య నన్ను నిన్ను వెళ్ళమన్నాడు, లేకపోతే వదినే వెళ్ళేది అని అనగానే, ఏంటి ఇదంతా కూడా మీ అన్నయ్య ఇచ్చిన ప్లానా అని అనగానే, ప్లాన్ ఏంది ప్లాన్ అంటావేంది సత్య, అన్నయ్య క్యాన్సిల్ చేసుకోకుండా మనల్ని పంపిస్తున్నాడు అని అనగానే, లేదు నేను ఇంట్లో ఉండకూడదని చెప్పేసేసి ఈ రకంగా ప్లాన్ చేశాడు. పాపం అక్కని తీసుకొని అబార్షన్ చేయించడానికి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతున్నాడేమో, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి సత్య కంగారు పడిపోతూ ఉంటుంది. మరోపక్క కార్లో అబార్షన్ చేయించడానికి తీసుకొని వెళ్తూ ఉంటాడు రేణుక భర్త. ఏవండి ఈ ఒక్కసారికండి నన్ను నా కడుపులో బిడ్డను వదిలేసేయండి, మీకు పుణ్యం ఉంటుందండి, నన్ను ఒక్కసారికి క్షమించండి, నేను ఈ అబార్షన్ చేయించుకోనండి అని చెప్పేసి రేణుక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావేంది, కొత్త ధైర్యం కొత్త హుషారు నీ మొహంలో బాగానే కనిపిస్తుంది, నాకే ఎదురు సమాధానం చెప్తావా? నేను ఏడ మూల కూర్చోమంటే ఆడ కూర్చోవాలి, కుక్కిన బేనిలా బడుండాలి, అంతేకాని నాకే నువ్వు తిరిగి సమాధానం చెప్తున్నావా? ఎక్కడి నుంచి వస్తుందే నీకు కొత్త ధైర్యం అని చెప్పేసి అనగానే, ఏవండి ధైర్యం గురించి కాదండి, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి ఏడుస్తూ ఉండగా ఈ లోపల సత్య ఫోన్ చేస్తుంది. సత్య ఫోన్ చేస్తుంది ఏంటి అని చెప్పేసేసి హలో అని అనగానే, అక్క మీరు హాస్పిటల్కి వెళ్తున్నారా అని అనగానే, అవును సత్య అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఫోన్ లాక్కొని, చాలు జాల్లే వాళ్ళు ఏడకో బయటకు వెళ్తున్నారు, మన పంచాయతీ వాళ్ళతో ఎందుకు, జరా ఫోన్ కట్ చేయి అని చెప్పేసి ఫోన్ లాక్కొని ఫోన్ కట్ చేసేస్తాడు రేణుకా భర్త. ఇక వెంటనే షాక్ అయిపోతుంది మన సత్య. ఇదంతా కావాలనే చేస్తున్నాడు, ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అబార్షన్ జరగకూడదు అని చెప్పేసేసి ఇక సత్య టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. సత్య హాస్పిటల్ అంటున్నావేంది అని అనగానే, ఏవండి మీరేమో మీ అన్నయ్య ఏదో పని మీద వెళ్ళారు, మావయ్య గారు పనాప చెప్పారు అని అన్నారు, తీరా చూస్తే రేణుక అక్క ఒకటే కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తుంది, ఎవరికో ఏదో అయ్యిందనుకుంటండి, వాళ్ళు హాస్పిటల్కి వెళ్తున్నారు అని అనగానే, ఏ హాస్పిటల్ అని చెప్పేసి అనగానే, ఇక్కడ ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయింది, గైనకాలజిస్ట్కి ఎక్కడికి తీసుకుని వెళ్తాడో, ఆయన చెప్పిన పని ఏ డాక్టర్లు అయితే చేస్తారో నాకు బాగా తెలుసు అని సత్య మనసులో అనుకుంటూ, నేను చెప్పిన హాస్పిటల్కి తీసుకొని వెళ్ళండి, త్వరగా పోనివ్వండి అని చెప్పేసేసి ఇక సత్య హాస్పిటల్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. ఇక వెంటనే క్రిష్ కూడా, ఏందో ఎవరికి ఏమైందో ఏందో సత్య, నాకు చాలా కంగారుగా ఉంది అని అనగానే, ఒక్క నిమిషం ఉండండి, హాస్పిటల్ దగ్గరికి మావయ్య గారిని వాళ్ళని కూడా రమ్మంటాను అని అనగానే, బాపునా, బాపు అనవసరంగా కంగారు పడతాడు అని అనగానే, ఆపండి, చిన్న జ్వరం వస్తేనే మీ గురించి చెప్పలేదని మావయ్య గారు తిట్టారు, ఇప్పుడు రేణుకక్క హాస్పిటల్కి వెళ్తుంది, అది ఎందుకో తెలియకపోతే తెలిసిన తర్వాత కూడా చెప్పకపోతే మళ్ళీ నేను నిన్నట్లానే మావయ్య గారితో తిట్టించుకోవాలి అని చెప్పేసి వాళ్ళ మావయ్య గారికి అయితే ఫోన్ చేస్తుంది. ఇదేందిది కోడలి పిల్ల నాకు చేస్తుంది అని అనగానే, ఆ చెప్పు సత్య అని అనగానే, మావయ్య గారు మీరు ఎక్కడున్నారు, అర్జెంటుగా అత్తయ్యని తీసుకొని హాస్పిటల్ దగ్గరికి రండి అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఏందయ్యా అంత కంగారు పడిపోతున్నావు అని అనగానే, మన కోడలు ఫోన్ చేసిందే, మన ఇద్దరిని అర్జెంటుగా హాస్పిటల్ దగ్గరికి రమ్మంటుంది అని చెప్పి అనగానే, అవునా, మళ్ళీ ఏందయ్యా చిన్నోడికి ఏమైనా జరిగిందా ఏంది, వాడు ఇవాళే కదయ్యా అంతా కోలుకొని లేచాడు, మళ్ళీ ఇప్పుడేమైందయ్యా అని అనగానే, అబ్బబ్బా చిన్నోడు గురించి కాదనుకుంటలేవే, ఏదో ఎవరికో అయినట్టుంది, త్వరగా పోదాం వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు అయితే హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. మరోపక్క క్రిష్ సత్య వాళ్ళు కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. చక్కగా డాక్టర్తో మాట్లాడి అబార్షన్ని ప్లాన్ చేపించేసేసి రెడీగా ఉంటాడు ఇక రేణుక భర్త అయితే. ఇక రేణుక కన్నీళ్లు పెట్టుకుంటుంది. పిల్లలు పుట్టడం కోసం ఎంతోమంది ఎన్నో విధాలుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారు. దేవుడు నాకు కరుణిస్తున్నాడు, కానీ నా భర్త మాత్రం నాకు కరుణించటం లేదు అని చెప్పేసేసి రేణుక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇది ఇలా ఉండగా తన భర్త పక్కన డాక్టర్తో అబార్షన్ చేయించాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. మరో పక్క క్రిషు, సత్య, వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా కలిసి ఏకధాటిగా పరుగు పరుగున హాస్పిటల్కి లోపలికి తిన్నగా వచ్చేస్తారు. రేణుక ఏమో బెడ్ మీద కూర్చుంది. ఏందే నీకేమైందే, బాగానే ఉన్నావు కదే నువ్వు అని అనగానే, అదేంటండి మీ కోడలికి ఏమైందో కూడా మీకు తెలీదా? మీ కోడలు నెల తప్పింది, తను తల్లి కాబోతుంది, మీరు తాతయ్య కాబోతున్నారు, మీ ఇంటికి వారసుల్ని ఇవ్వబోతుంది అని చెప్పేసి అక్కడున్న ఒక నర్స్ అయితే చెప్పేస్తుంది. ఏంది మా కోడలు నెల తప్పిందా, మా ఇంటికి వారసులు రాబోతున్నారా, ఆహా వినడానికి ఈ వార్త ఎంత బాగుంది అని చెప్పేసేసి సమయానికి పెద్దోడేడయ్యా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా డాక్టర్తో మాట్లాడి ఒక గంటలో ఏదో ఆపరేషన్ ఉందన్నారు, ఆ సర్జరీ అయిపోగానే ఇక్కడ మీరు ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి, నేను గంట సేపు వెయిట్ చేస్తూనే ఉంటాను అని చెప్పేసేసి ఇక డాక్టర్తో మాట్లాడి రేణుక ఉన్న దగ్గరకైతే వస్తాడు. ఇక రాగానే తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, సూపర్ రా పెద్దోడా, నువ్వు సాధించావురా, నువ్వు పెద్దోడివి, అందుకోసమే ముందు నీ బిడ్డనే వారసులుగా ఇవ్వబోతున్నావు, సిన్నోడు తర్వాత ఇస్తాడు, సిన్నోడు పుట్టిన బిడ్డ సిన్నోడే అవుతాడు, పెద్దోడికి ముందు పుట్టాలని నేను నిజంగా అనుకున్నాను, గట్లానే నువ్వు నీ పరువు నిలబెట్టుకున్నావురా పెద్దోడా అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ నాన్న మహదేవయ్య అందరూ చాలా సంతోషపడిపోతూ అందరూ వారసుని ఇవ్వబోతున్నారు వారసుని ఇవ్వబోతున్నారు అని చెప్పేసేసి హ్యాపీగా ఉంటారు. ఒక్కసారిగా రేణుకాకి భర్తకి షాక్, ఇదేంటిది ఇలా జరిగింది అని చెప్పేసేసి రేణుక వైపు కోపంగా చూస్తూ ఉంటే దండం పెట్టి నాకేమీ తెలీదండి అని అంటూ ఉంటే, ఏందిరా ఇంకా గట్లా చూస్తున్నావు, నరసమ్మ మా కోడలు ఏమేం తినాలి, ఏమేం దాగాలి మొత్తం ఒక లిస్ట్ రాసివ్వు, నేను మా ఇంటికి తీసుకొని పోతాను అని చెప్పేసి ఎప్పుడు ఏ ట్యాబ్లెట్లు వేయాలి అవన్నీ కూడా పట్టుకొని మహదేవయ్య వాళ్ళు ఆనందంతో తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతారు. అప్పుడు సత్య అంటూ ఉంటుంది, అక్క నువ్వు మునపటిలాగా పనులు చేయడానికి వీల్లేదు, నువ్వు చాలా రెస్ట్ మీద ఉండాలి. అంతేకాదు పుట్టబోయే బిడ్డ హెల్దీగా సంతోషంగా పుట్టాలంటే నువ్వు హెల్దీ ఫుడ్ తీసుకోవాలి అని చెప్పేసి సత్య రేణుక మీద స్పెషల్ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంటుంది. తానే దగ్గరుండి అన్ని ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటుంది. ఇక మహదేవయ్య అనుకుంటూ ఉంటాడు, చిన్న కోళ్ళు అక్క చెల్లెల్లాగా బాగా కలిసిపోయారు, బాగా చూసుకుంటున్నారు వీళ్ళు అని అనుకుంటూ ఉంటే మరి రేణుకా భర్త రేణుకాకు ఎనీ టైం అబార్షన్ చేయించేసే ప్లాన్లో ఉన్నాడు. మరి ఎందుకు అబార్షన్ చేయించాలి అసలు అనుకుంటున్నాడు? అతని వెనకాతలో ఉన్న ఫ్లాష్ బ్యాక్ ఏంటి? ఎవరికైనా సరే పిల్లలు పుట్టాలి అని కోరుకుంటారు. కానీ రేణుక పిల్లలు పుట్టాలని కోరుకుంటున్నా తన భర్త మాత్రం కోరుకోవటం లేదు అంటే అటువంటి రాక్షస నిర్ణయం తీసుకోవడానికి అసలు కారణం ఏంటి? వెనక ఫ్లాష్ బ్యాక్ ఏముంది? తన తల్లిదండ్రులకు తెలియకోకుండా రేణుకని కాకుండా ఇంకెవరినో పెళ్లి చేసేసుకొని ఆల్రెడీ బిడ్డను కనేసేసి ఒక ఫ్యామిలీని ఉంచాడా? లేకపోతే ఆల్రెడీ తన భార్య మొదటి భార్యో లేకపోతే ఎఫైర్ పెట్టుకున్న ఒక అమ్మాయో తల్లి అయ్యిందా? అందుకోసమే రేణుకాని తల్లిని కానివ్వకోకుండా ఆ బిడ్డను మాత్రమే వంశానికి వారసుని చేయాలనుకుంటున్నాడా? కుటుంబంలో మహదేవయ్యకు తెలియకోకుండా పరువు కోసం అలా కాపాడుకుంటూ వస్తున్నాడా? రేణుకాకు అన్యాయం జరగబోతుందా? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే.